3 లాగండి సార్, పైకి లాగండి, లాగండి. అంటే వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఒకసారి చేద్దాం, ఓకేనా sir? Right, okay, 1 2 3 right sir.
మీరు కాళ్ళు అడ్డు నాలాగా పెట్టి గుంజండి.
నేను ఎట్లా గుంజాను కాదు, ఓకే ఓకే, రైట్ రైట్.
గ్రిప్ నేను ఇలా పెడితే గుంజండి, మీరు కిందికి ఏం పోదు.
నేను అదే అంటున్నా సార్, ఒక కాన్సెప్ట్ క్లియర్గా. ఇప్పుడు నేను ఎట్లా లాగుతానే కాదు, నా బలం మొత్తం పెట్టి నేను లాగుతాను నేను, ఓకే కదా.
అవును
మీరు ఏం చేయాలి, మీ బలం పెట్టి మీరు ఆపుకోవాలి.
అవును, కానీ నేను ఈ గ్రిప్లో ఉంటే ఆపలేను, నేను మీ గ్రిప్లో ఉంటే ఆపుతా.
నేను ఎస్ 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 ఇదే కాన్సెప్ట్, అదే నేను చెప్పేది.
అది
అదే గ్రిప్లో ఉన్నప్పుడు మీకు ఎట్లా బలం వేస్తుంది అనేది ఇప్పుడు మన కాన్సెప్ట్ అనమాట.
అదే అదే
అర్థమైంది ఇప్పుడు మీకు? అదే బలం ఉన్నప్పుడు సార్ అక్కడ ఉన్నప్పుడు పోతుంది కదా, నెక్స్ట్ ఏ విధంగా పోవడం మీకు చేసి చూపిస్తాడు, అదే క్లియర్ కట్ ఇక్కడ. అర్థమైంది? ఎందుకంటే మీరు చెప్పేదాకా ఆగలేదు కాబట్టి చెప్పింది నేను, ఓకేనా సార్?
నేను గమనించిన కాబట్టి నేను అడగాలి.
ఎందుకంటే ప్రతి ఒక్క డౌట్ అదే, ఇట్లా ఉంటే ఎవరైనా పడిపోతారు కదా అని అందరూ అంటారు. సో ఇట్లా పడిపోయినప్పుడు వచ్చే రిజల్టే అదే మన ఎనర్జీ, అదే ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను, ఓకేనా?
ఇంకో దీనిలో ఒక విషయం, ఇట్లా నిలబడాలనుకున్నప్పుడు సైలెంట్గా నిలబడితే కూడా నిలబడలేడు మనిషి, ఇట్లా తోలుతుంటాడు. మీరు గమనించండి, అందరు నిలబడలేరు.
తోలుతుంటాడు, మీకు మీరే గమనించుకోండి.
ఎవరు వాళ్ళు గమనిస్తే ఈ రకంగా నిలబడాలంటే ఇట్లా నేను నిలబడ్డా కదా, ఎక్కువసేపు నిలబడలేరు. నీకు తెలియకుండానే కళ్ళగాలు మూసుకుంటే నీకు లేస్తుంది, ఇట్లా పోతుంటుంది, ఇట్లా ఇట్లా అంటారు.
రైట్. అదే పాయింట్ ఆఫ్ వ్యూలో మన ప్రోడక్ట్ సార్ పెట్టినాక సార్ ఎట్లా నిలబడతారో మీరు చూడండి క్లియర్గా. రైటా? రైట్ సార్, పట్టుకోండి, ఓకేనా సార్? మీరు ఎక్కడ బెండ్ కావద్దు, స్ట్రైట్ ఉండి మీరు ఆపడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా sir?
ఓకే,
Right, okay, 1 2 3 right sir. అంటే వెళ్ళిపోతున్నారు, రైట్, బ్యాలెన్స్ అవుట్ అవుతుంది.
బ్యాలెన్స్.
సో ఇప్పుడు నేనేమంటే సింపుల్గా మీరు ఏం చేయాల్సిన పని లేదు, జస్ట్ ఇది మనం ఓన్లీ చేతికి పెడతాం. సో విత్ ఇన్ సెకండ్లో సార్ లోపల ఎనర్జీ ఏ విధంగా డెవలప్ అవుతుందో మీరే చూసుకోండి. కొత్తది తీయండి సార్, వాడిందే కొత్త సార్.
యాక్చువల్లీ టైం కొరకు వచ్చిన నేను.
చాలాసేపు సార్ పొద్దున్న సార్ వెయిటింగ్
అదే ఎందుకంటే
కానీ వాళ్ళు వేయలేని డౌట్ మీరు వేసింది కాబట్టి వాళ్ళకు కూడా క్లారిటీ వచ్చేసింది.
చేస్తున్నాడు, మామూలు విషయం కాదు
రావాలి, అది కాకుంటే వాళ్ళు పోయినాక అనుకుంటారు సార్ కాళ్ళు అంటే ఎవరో అనుకుంటారు సార్ ఇట్లా ఉన్నాడు కాబట్టి అది సహజం.
అనుకుంటారు అనుకుంటారు ఖచ్చితంగా అనుకుంటారు.
సార్.
బ్యాలెన్స్
ఎప్పుడైనా సరే మనిషి నాశనం చేసేదే డౌట్స్, మనిషి సగం నాలెడ్జ్తో ఎప్పుడు ఉండొద్దు, ఎప్పుడైనా
క్లారిటీ తీసుకోవాలి.
ఉన్న అనుమానం బయట పెట్టేస్తాను.
క్లారిటీ తీసుకోవాలి. సో రైట్ సార్, ఒక 10 టైమ్స్ ఇలా అనండి ఒకసారి.
మహబూబ్
రైట్ సార్, చూడండి సార్, ఎందుకన్నా కూడా అందరూ తెలుసు, ఇలా అంటే మళ్ళీ మన సర్క్యులేషన్ ఇంప్రూవ్ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎందుకు అంటామంటే దీంట్లో ఉన్న ఎనర్జీ మన బ్లడ్ ద్వారా టాప్ టు బాటమ్ మొత్తం వెళ్ళిపోయింది. ఇది నిజమా కాదా ఇప్పుడు మీరే చెక్ చేసుకోండి, ఓకేనా సార్? రైట్, అది ఏ విధంగా ఉండండి ఇప్పుడు చూడండి మీరు, నేను కిందికంటే నన్ను పైకి లాగండి. Right sir, okay okay, 1 2 3 పైకి లాగండి, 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 లాగండి.
సార్కి ఆయాసం కూడా రావట్లేదు సార్.
ఎనర్జీ వచ్చిందా లేదా?
కావాలని చేస్తున్నాడు.
ఎందుకు వచ్చింది?
అందుకే
ఇప్పుడు రాదు ఇక సార్ నోటి
సార్ చేసినట్టు సార్. లేదు సార్, అది మీరు డైరెక్ట్ వెళ్తే కూడా
బ్యాలెన్స్ అవుట్ కాలే బాస్.
వాస్తవం. ఇప్పుడు చూడండి, మీకు ఇంకా చూపిస్తాను.
మీకు ఆ సిచ్యువేషన్ అర్థమవుతుంది.
మీ మొబైల్ ఎక్కడ ఉంది సార్?
ఇక్కడ
రైట్, ఓకే, thanks. ఇది తీయండి, అయినా సార్ లోపల ఎనర్జీ ఆ విధంగానే ఉంటుంది, పోదు ఎనర్జీ. ఇప్పుడు చూడండి, పట్టుకోండి సార్, ఓకేనా? Right sir, okay, 1 2 3 మీ పైకి లాగండి సార్, లాగండి, లాగండి.
ఎనర్జీ బ్యాలెన్స్ అవుట్ కాదు, ఎనర్జీ లాస్ కాదు.
నాకైతే బ్యాలెన్స్ అవుట్ అవుతలేదు.
బట్ ఎనర్జీ ఎక్కడ లాస్ అవుతుంది? ఇదే మనం నాశనం చేసేది మొబైల్.
సార్దేనా సార్?
విత్ ఇన్ సెకండ్స్లో సార్ మొబైల్ ఇది.
నాది
మన మొబైల్ వాడాల్సిన అవసరం లేదు సార్. బాగా వినండి, ఒక్కటే ఒక 5 నిమిషాలు బాగా వినండి. మన మొబైల్ వాడాల్సిన అవసరం లేదు.
ఓకే ఆగు
జస్ట్ మన బాడీకి టచ్ అయితే చాలు, జస్ట్ మన బాడీకి టచ్ అయితే చాలు, విత్ ఇన్ సెకండ్స్లో ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది సార్. చూడండి ఇప్పుడు క్లియర్ కట్గా
సార్, దాని మీద సార్
ఇలాంటి ప్రయోగాలు అవసరం.
ఇదే అవసరం.
ఫోన్
ఉండనే కదా, నేను బుక్ మీద పెట్టినా లేదు.
పర్లేదు.
రైట్, ఇప్పుడు చూసుకోండి సార్, అదే స్ట్రాంగ్ మళ్ళీ మళ్ళీ ఆపండి. ఓకేనా sir? Right, okay, 1 2 3, right sir, right.
ఒకసారి అందరు గమనించండి, సార్ కిందికి లాగుతున్నాడా పక్కకు లాగుతున్నాడా అది కూడా బాగా గమనించండి, దాని కూడా క్లారిటీ ఉంటుంది.
ఓకేనా? Right sir, okay, 1 2 3, right sir.
లాగేసింది మొత్తం.
ఎందుకంటే సైడ్కి లాగితే పక్కకు వచ్చేస్తాడు.
10 seconds.
మళ్ళీ పెట్టండి.
Right, ఇప్పుడు ఏమంటున్నాము, మన మొబైల్ ప్రొటెక్షన్ ఇస్తా అంటున్నాం కదా, ఎట్లా ప్రొటెక్షన్ ఇస్తుంది ఇప్పుడు చూడండి సార్.
బెల్ట్ బెల్ట్ కావాలండి.
సార్ నెంబర్ ఎవరితో ఉందో కాల్ చేయండి.
2 ఎకరాలు అంటే బిఎస్ఆర్ పెట్టుకుంటాను, పొలం బాగుంటుంది.
70106 84583.
సార్ కాల్ చేస్తాడు, సార్ కాల్ చేస్తాడు, లిఫ్ట్ చేస్తాడు, మాట్లాడతాడు, కానీ ఎనర్జీ మాత్రం లాస్ కాదు.
అవురా, అది కూడా పొలం బాగుంటుంది.
చూడండి ఇప్పుడు కాల్ లిఫ్ట్ చేయండి.
అది వచ్చింది.
ఏం కాదు.
రైట్ సార్, ఒక్క 10 minutes please, please, ఒక్క 10 మినిట్స్.
కాళ్ళు రన్నింగ్లో ఉంది.
కాల్ రన్నింగ్లోనే ఉంది.
కాళ్ళు
మనకు 2 సెకండ్స్ చాలు సార్, మనం లాస్ కానీ జస్ట్ కట్ చేయకండి సార్, కట్ చేయకండి.
ఏ కట్ దీంట్లో పెడతా.
సో మన కాల్ రన్నింగ్లోనే ఉంది. మీరు పెట్టుకోండి. అందరూ ఏం చేస్తారు, ఆడ దగ్గర పెట్టుకుంటారు. మీరు ఆడ దగ్గర పెట్టుకోండి, జోన్లో పెట్టుకోండి, మీ ఇష్టం, what ever it. ఓకేనా? ఇప్పుడు చూడండి సార్ ఎనర్జీ పోతుందా పోదా? రైట్ సార్, జోన్లో పెట్టేసుకోండి కావాలంటే. మీ దగ్గర ఉండాలి, మీ బాడీలో ఉండాలి, మీ బాడీకి టచ్ ఉండాలి. ఎందుకంటే అందరూ ఆడ దగ్గర పెట్టుకుంటారు కదా, తెలుసో తెలియకో ఎంత వీక్ అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. రైట్ సార్, ఇప్పుడు ఒక 10 టైమ్స్ కావాలండి మీరు. రైట్ సార్, ఓకే, ఇప్పుడు చూడండి సార్, పట్టుకోండి సార్. ఓకేనా sir? Okay okay, 1 2 3, right sir, మీరు లాగండి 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 లాగండి.
వేరే వాళ్ళు
సో ఇంత కూడా కాలేడు సార్. నిజంగా బలం పెడుతున్నా లేదంటే నా స్వెట్ మీకు తెలుసొచ్చు, ఆయన కూడా తెలుస్తుంది నేను బలం ఎంత పెడుతున్నాను.
ఆ బలం మనకు వస్తుంది, ఏం చేయడానికి రాదు.
ఎందుకంటే మినిమం ఒక ఎంత తక్కువలో ఉన్నా ఒక 60 కేజీలు అయితే ఉంటారు. ఒక 60 కేజీల మనిషిని ఆపుతున్నాడు అంటే ఓన్లీ because of మన సెల్స్ యాక్టివేషన్ ఉన్నది అంటే మనం ఎంత బలమైన లేపగలుగుతాం. ఎందుకు సార్, పాతకాలంలో జస్ట్ వాటర్ తాగి 50 కేజీల బ్యాగ్ ఎత్తి ఇట్లా వేసి 100 కేజీల బ్యాగ్. మరి ఇప్పుడు ఎంతమంది చెప్పండి, 20 కేజీల బ్యాగ్ వంగలేకపోతారు ఆయన. అదే 20 కేజీల బ్యాగ్ మీరు వాటర్ తాగి లేపండి, ఇట్లా తీసి అతను వేస్తారు మీరు. అంటే సింపుల్ చెప్తాను, మన సెల్స్ యాక్టివేట్ ఉంటే ఆటోమేటిక్ మన సిస్టమ్ ఉంటుంది. రైట్ సార్, మీరు మొబైల్ టచ్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, సేమ్ మళ్ళీ ఆయనే టచ్ చేసుకున్నాడు చెప్ప ముందుకే.
నాకు
ఇప్పుడు మీరే చూడండి. రైట్, జోలో పెట్టేసుకోండి సార్.
కాళ్ళు ఉన్నాయి.
రన్నింగ్గా ఉండండి సార్.
మీరు రన్నింగ్ ఉన్నా పర్లేదు, జస్ట్ మీరు కట్ చేసుకున్నా ఏం కాదు.
బాడీ టచ్ కాదు.
ఇప్పుడు చూడండి మళ్ళీ సింపుల్గా సార్, మీరు మాత్రం మరి ఆపాలి సార్.
ఖచ్చితంగా.
రైట్ సార్, ఓకేనా? Right sir, okay, 1 2 3, right sir, లాగండి లాగండి. అంతే సార్, మొబైల్ ఉన్న పవర్ ఏదన్నమాట.
ఇప్పుడు
బెల్ట్
<laughs>
ఇది సార్లోనే ఉండాలి.
అది ఆ రకంగా వస్తేనే అందరికి అర్థమవుతుంది ఇంకా.
ఎందుకంటే గ్రావిటేషన్ గురించి, మ్యాగ్నెటిక్ ఎనర్జీ గురించి సార్ వాళ్ళు ఇంకా అడగండి, ఇంకా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే టీచర్స్ కదా, చాలా బాగా చెప్తారు. మనం కూడా అదే నేర్చుకున్నాం 8th 9th class వల్ల. మనకు కూడా ఉంది సబ్జెక్టు, కానీ గుర్తుండదు అందరికీ. ఇప్పుడు మనం గుర్తు చేస్తున్నాం. గుర్తు చేయడంతో పాటు నేచర్కి దగ్గర చేస్తున్నాం.